హాయ్ అండి, నేను Mallanna. Welcome to my channel. ఇది భారత్ రష్యాకు సంబంధించిన ముఖ్యమైన రక్షణ ఒప్పందం. ఇందులో S-400 air defence system నిర్వహణకు సంబంధించి భారత్ అలాగే రష్యా మధ్య గొప్ప ఒప్పందం కుదిరింది. ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన S-400 air defence system నిర్వహణ భారత్లో జరగబోతోంది. రష్యా నుంచి కొనుగోలు చేసిన S-400 air defence system నిర్వహణ పనులు ఇప్పటి నుంచి భారత్లో జరుగుతాయి. రష్యా నుంచి $5.4 బిలియన్ S-400 air defence సిస్టమ్కి సంబంధించి 5 యూనిట్లను భారత్ కొనుగోలు చేసింది. అందులో 3 యూనిట్లు ఇప్పటికే భారత్కు చేరాయి. S-400 delivery తర్వాత ఇక నుంచి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ నిర్వహించడానికి భారత్లో ఒక వ్యవస్థ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రష్యా తన దేశం వెలుపల S-400 air defence system నిర్వహణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం ఇదే తొలిసారి. కాబట్టి ఇకపై S-400 స్క్వాడ్రన్లు భారత్ అంతటా అనేక ప్రదేశాలలో మోహరించబడతాయి. అవసరమైతే దేశంలో అలాంటి 2 నిర్వహణ కేంద్రాలని ఏర్పాటు చేసే అవకాశం కూడా ఉంది. రెండవ దశలో భారత్లో S-400 వ్యవస్థకు అవసరమైన విడిభాగాల ఉత్పత్తి ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తారు. దీనికోసం రష్యన్ కంపెనీ భారతీయ కంపెనీతో జాయింట్ వెంచర్ని కూడా ఏర్పాటు చేస్తుంది. అలాగే S-400కు సంబంధించిన సాంకేతిక సహాయాన్ని కూడా అందిస్తుంది. S-400కు అవసరమైన టెక్నాలజీని కూడా రష్యన్ కంపెనీ భారతీయ కంపెనీకి అందిస్తుంది. ఈ ప్రాసెస్ 2028 నాటికి పూర్తవుతుంది. భారత్ ఇప్పటి వరకు 3 S-400 యూనిట్లు పొందింది. ఇందులో పఠాన్కోట్లో మొదటిది, సిలిగిరిలో రెండవది మరియు రాజస్థాన్ సమీపంలో మూడో S-400లను మోహరించారు. మిగిలిన 2 S-400 యూనిట్లు వచ్చే 12 నుంచి 24 నెలలలోపు భారత్ చేతికి వస్తాయి. అసలు రష్యా అంటే భారత్కి అత్యంత పురాతన రక్షణ మిత్ర దేశం, అలాగే భారత్కి నమ్మకమైన దేశం. అదే సమయంలో భారత్ ఏ దేశంతోనైనా స్నేహం చేస్తే ఎలాంటి పరిస్థితి వచ్చినా ఆ స్నేహాన్ని చివరి వరకు కొనసాగిస్తుందని రష్యా విషయంలో స్పష్టమైంది. ఇంకో విషయం ఏమిటంటే భారతదేశ స్నేహం ఎంత అందమైనదో భారతదేశ శత్రుత్వం కూడా అంతే ప్రమాదకరమైనది. అటువంటి పరిస్థితుల్లో రష్యాకు ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా రష్యాను కష్టాలు చుట్టుముట్టినప్పుడు భారత్ రష్యాకు గట్టి వెన్నుదన్నుగా నిలబడింది. ఇప్పుడు మూడోసారి ప్రధాని అయిన నరేంద్ర Modi ఈ నెలలో మాస్కో వెళ్ళి తన స్నేహితుడు Putin ను కలవడానికి కారణం కూడా ఇదే.
S-400 air defence సిస్టమ్కి సంబంధించి Modi Putin ల తాజా నిర్ణయం భారతదేశ భద్రత కోసం అభేద్యంగా మారుస్తుంది. Modi Putin ల మధ్య స్నేహం, భారత్ రష్యాల మధ్య స్నేహం దశాబ్దాల తరబడి ఎంత బలంగా ఉందో వారి వ్యక్తిగత స్నేహం కూడా అంతే బలంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో S-400 air defence system విషయంలో Modi Putin నిర్ణయంతో కేవలం భారత్ కోసం మాత్రమే స్నేహంగా మెలిగే భారత ప్రధాన శత్రు దేశాలు అయిన చైనా మరియు పాకిస్తాన్ కూడా షాక్.